తిరుపతి జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని కాపులూరు సమీపంలో జరుగుతున్న సాగర్మాల రోడ్డు పనులను తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ గురువారం పరిశీలించారు. కలెక్టర్ వెంకటేశ్వర్ రోడ్డు పనులను పరిశీలించేందుకు వచ్చారన్న సమాచారం అందుకున్న రైతులు ఆయన వద్దకు చేరుకుని పొలాల వద్దకు వెళ్లేందుకు సర్వీస్ రోడ్డు విషయమై జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేయగా కలెక్టర్ సానుకూలంగా స్పందించి ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామని తెలియజేశారు. అలాగే రైతులకు చెల్లించాల్సిన భూ పరిహారం ఇప్పించేలా చూడాలని సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్ మైకి, నాయుడుపేట తహసీల్దార్ రాజేంద్రకు సూచించారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.